ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం జూలై 28వ తేదీ నుండి ఆగస్టు 3వ తేదీ వరకు గల వారఫలాల్లో వృశ్చిక రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. పూర్తి వివరాలకు వెళ్తే వృశ్చిక రాశి వారికి ఈ వారం అంతంత మాత్రంగానే ఉండబోతుంది. ఆరోగ్యపరంగా ఈ సమయంలో జాగ్రత్తగా ఉండాలి. అలాగే మీరు అన్ని రకాల సుదూర ప్రయాణాలకి ఈ వారం దూరంగా ఉండాలి. అయితే ఖచ్చితంగా ఏదైనా ప్రయాణం అవసరమైతే మీ వైద్య పరీక్షలు పొందిన తర్వాత మాత్రమే ఏదైనా ప్రయాణానికి వెళ్ళండి. అలాగే ఈ వారం మీ ఆదాయం మరియు ఖర్చుల్ని దృష్టిలో ఉంచుకొని మీరు సరైన మరియు మంచి బడ్జెట్ ప్రణాళికని తయారు చేయాలి. కాబట్టి ఈ వారం ప్రారంభంలోనే మీ బడ్జెట్ని చేయండి. తదనుగుణంగా మీ డబ్బును ఖర్చు చేయండి. అలాగే ఈ సమయంలో మీరు మీ ఇంటి పెద్దల, ముఖ్యంగా మీ తల్లిదండ్రుల సహాయం మరియు అనుభవాన్ని ఉపయోగించి బడ్జెట్ని రెడీ చేయాలి. డబ్బును చాలా జాగ్రత్తగా ఖర్చు చేయాలి. అయితే ఈ వారం ఇంటి నుండి దూరంగా నివసించేవారు లేదా విద్యార్థులు ఈ వారం చాలా ఒంటరిగా ఫీల్ అవుతారు. ముఖ్యంగా ఈ సమయంలో మీరు చాలా ఒంటరిగా ఉంటారు. దీనివల్ల మీరు చెడు ఆలోచనలకి గురవుతూ ఉంటారు. అటువంటి పరిస్థితుల్లో మీరు ఈ వారం మీ ఒంటరితనం మిమ్మల్ని మీరు నియంత్రించుకోవద్దు. ఏదైనా చేయండి మరియు బయటికి వెళ్ళి మీకు సమయం ఉన్నప్పుడు కొంతమంది స్నేహితులతో గడపండి. అలాగే ఏదైనా పరిజ్ఞానం లేదా దగ్గర లేదా బంధువులతో ఏదైనా భాగస్వామ్యంలో వ్యాపారం చేయడానికి ముందు దాని గురించి మీ అంతర్గత భావాల్ని వినండి. ఎందుకంటే మీరు అనుభవజ్ఞుల సలహాల్ని చిన్నవిగా పరిగణించడం ద్వారా వాటికి ప్రాధాన్యత ఇవ్వకపోవచ్చు. ఇంకా వ్యాపార విస్తరణకి అతను మీకు కొన్ని పెద్ద సూచనలు ఇవ్వాలి. అలాగే ఈ వారం విద్యార్థులు వారి పాఠాలు లేదా విషయాల్ని అర్థం చేసుకోవడంలో అనేక సమస్యల్ని ఎదుర్కొంటారు. అటువంటి పరిస్థితుల్లో మీ అహం ముందు ఎవరి నుండి సహాయం తీసుకోకుండా ఉంటారు. అయితే మంచి ఫలితాల కోసం మీరు పెద్దల సహకారం పొందాల్సిన అవసరం లేదు. అలాగే బృహస్పతి ఏడవ ఇంట్లో ఉండడం వల్ల ఈ వారం చివరికి మీ ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఇంకా వృశ్చిక రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు కనుక చూసినట్లయితే ఈ రాశి వారు ప్రతిరోజు 41 సార్లు ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అని జపించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం వృశ్చిక రాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి 28, 30 తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.